పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం. పారాశర్యవచ సరోజమమలం గీతార్థగంధోత్కటం నానాఖ్యానకకేసరం హరికథా సంబోధనాబోధితం లోకే సజ్జన షట్పదై అహరహ పేపీయమానం ముదా భూయాద్ భారత పంకజం కలిమల ప్రధ్వంసిన శ్రేయసే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం. భగవద్గీత అర్జునునికి కృష్ణ పరమాత్మ ఉపదేశం చేశారు. చివర్లో అర్జునుడిని అడుగుతున్నారు, నేను చెప్పింది నీకు సమగ్రంగా అర్థమైందా కాలేదా? కాకపోతే మరొక మార్గంగా మార్చి మరో రకంగా మళ్ళీ చెబుతాను నేను. అర్థం కాకపోయినా అర్థమైంది అని మాత్రం నువ్వు అనొద్దు. నీకు తెలిసిన విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా నాకు చెప్పవలసిందిగా కోరుతున్నా. గురువు యొక్క లక్షణం ఏంటి అంటే శిష్యుడికి తెలిసేదాకా చెప్పడమే. అతనికి ఏ మార్గంలో చెబితే తెలుస్తుందో గురువుకు తెలుస్తుంది. అనేక రకాల మార్గాలు ఉన్నాయి చెప్పే విధానాలలో. అటువంటి వాట్లలో ఇదివరకు చెప్పిన మార్గం కాక మరొక మార్గంలో నీకు నేను ఉపదేశం చేస్తా. ఒక విషయం చెబుతా, తర్కశాస్త్రాలు చదువుకునే వాళ్ళు దాంట్లో ఒక గ్రంథకర్త ముక్తావళి అని ఒక పుస్తకం ఉంది. అది తర్కశాస్త్రానికి సంబంధించినటువంటిది. ఎవరో ఒక శిష్యుడు రాజీవుడని వాడికి శ్లోక రూపంగా చెబితే కానీ తెలియదుట. మామూలుగా వచన రూపంగా కొన్ని గ్రంథాలుంటాయి, శ్లోక రూపంగా కొన్ని గ్రంథాలుంటాయి. అతనికి శ్లోక రూపంగా చెబితే కానీ తెలియదని వాడి మీద ఉండే ప్రేమాతిశయం చేత శిష్యుడి ఎందు ఉండేటువంటి అనుగ్రహం దృష్టితో ఆయన దాన్ని శ్లోక రూపంగా మార్చి చెప్పినట్టుగా మేము గ్రంథాల్లో ననురాజీవ దయావశం వద అనే వాటి దగ్గర చెబుతారు గురువులు. ఇవన్నీ మేము వింటూ ఉంటాం. అంటే ఒకప్పుడు శిష్యుడికి ఏ మార్గంలో చెబితే తెలుస్తుందో ఆ మార్గాన్ని అవలంబించక తప్పదు.
దాంట్లో ఉన్నాయి రకరకాల మార్గాలు. అందువలన ఏదో ఒక మోడల్లో ఈయన ఇప్పుడు ప్రస్తుతం చెప్పారు. ఒకవేళ తెలిసిందో తెలియలేదో అని అనుమానంగా ఉంది పరమాత్మకి. అడుగుతున్నారు ఆయన, నీ అజ్ఞానం పోయిందా? ఇదివరకు దాకా నేను యుద్ధం చేయను, వీళ్లతో యుద్ధంలో నాకు ఏదైనా పాపం వస్తుందేమో, ఆ పాపం నరకానికి కారణమవుతుందేమో అని ఈ మాటలన్నీ అనుకున్నప్పుడు దాని మీద సమాధానం చెప్పారు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యః మోక్షయిష్యామి మా శుచః అన్నారు ఆయన. నీకు ఇటువంటి సందేహాలు ఉన్నట్లయితే, వాళ్ళని సంహరించడం వల్ల నీకు పాపం వస్తుంది అని నువ్వు అనుకున్నట్లయితే నీ పాపాలన్నింటినీ కూడాను లేకుండా తుడిచేసేట పూచ నాదే అన్నారు పరమాత్మ. ఇంకా ఆయన తలుచుకుంటే దిగులేదండి. నువ్వు మాత్రం ఎప్పుడు దుఃఖపడద్దు, దుఃఖానికి తావు లేదు, శోకమోహాలు అనవసరం, ఆనందంతో ఉండు నువ్వు ఎప్పుడూ కూడాను. ఏది జరిగితే అది జరుగుతుంది. హతోవా ప్రాప్స్యసి స్వర్గం జిత్వావా భోక్ష్యసే మహీం అన్నాడు. రణరంగంలో పోయినావా వీరస్వర్గం వస్తుంది, లేదు రాజ్యం వస్తుంది, బ్రహ్మాండంగా రాజ్యాన్ని పరిపాలించు, అంతేకాని దుఃఖపడాల్సిన పని ఉందయ్యా దీంట్లోనూ అని పరమాత్మ ఇదివరకే చెప్పారు. కాబట్టి నువ్వు మరొక రకంగా కూడా నీకు నేను ఉపదేశం చేసి నీకు తెలిసేటట్టుగా చేయటం నా కర్తవ్యం. గురువైన వాడు ఎప్పుడు కూడాను ఆ శిష్యుడికి బోధించడంలో అనేక రకాల మార్పులు అన్నిటిని కూడా చూస్తారు. వాట్లల్లో ఏదో ఒక మార్గంలో నీకు తెలియకుండా ఉండదు. ఆ మార్గం ఏమిటో నేను తర్వాత ఆలోచించి చెబుతాను. నువ్వు నీ పరిస్థితి ఏమిటి, ఎలా ఉంది, తత్వజిజ్ఞాసు అయినటువంటి నీవు మరి గీతాశాస్త్రాన్ని అంతటినీ ఏకాగ్రచిత్తంతో జాగ్రత్తగా విన్నావా, అర్థమైందా, నీ అజ్ఞానం పోయిందా, విపరీత భావనాలు తగ్గినాయా, మరి నీ బుద్ధిభ్రంశ ఇవన్నీ కూడాను పోయి ఎలా ఉన్నావు నువ్వేమిటి అని పరమాత్మ స్వయంగా అనేక రకాలుగా అడిగారు ఆయన్ని, అర్జునుడిని. ఇప్పుడు అర్జునుడు సమాధానం చెప్పాలి అంటారు ఆయన. నష్టో మోహస్మృతిర్లబ్ధ్వా త్వత్ప్రసాదాన్ మయాచ్యుత స్థితోస్మి గత సందేహ కరిష్యే వచనంతవా అన్నాడండి. అధికం నాకు మోహం పోయింది అన్నాడండి, ఒక్కటే మాట. పైగా స్మృతిర్లబ్ధ, ఇదివరకు నేను ఎవరినో నాకు అర్థమైంది, మళ్ళీ జ్ఞాపకం వచ్చింది. ఇదంతా త్వత్ప్రసాదాత్ అన్నాడు, నీ అనుగ్రహం ప్రభు, అందుకోసమని నేను స్థితోస్మి గత సందేహ, నాకెక్కడా కూడా ఇంకా సందేహాలు లేవు, నువ్వు ఏం చెబితే అది చేయటానికి నేను సిద్ధంగా ఉన్నానన్నాడు అర్జునుడు. అది అలా ఉండాలి మనిషి. మోహం అంటే జన్మజరామరణ ప్రవాహ రూపమైనటువంటి దుఃఖ ప్రవాహం అంటే సామాన్యమైంది కాదు, దరిద్రం అది.
సర్వానర్థాలకి అది కారణం అనుకోండి. అది అజ్ఞానం వల్ల పుడుతుందండి. భయంకరమైనటువంటిది అనుకోండి ఈ వ్యామోహం అనేది. పాడు పిశాచం లాంటిది అనుకో. అది ఉన్నవాడు ఎప్పుడు కూడా బాగుపడ్డు ప్రపంచకంలో. అది ఎలాగా నాకు ఎందుకు వచ్చిందో అనుకోకుండా హఠాత్తుగా వచ్చింది పరమాత్మ. త్వత్ప్రసాదాత్, నీ అనుగ్రహం వల్ల పోయిందయ్యా అది. నీ అనుగ్రహం చాలా గొప్పది. నువ్వు చేసిన దివ్యోపదేశం సామాన్యమైనటువంటి ఉపదేశమా ఇది భగవద్గీత అంటే? అలాంటి దివ్యోపదేశం చేయటం చేత నా అజ్ఞానం సమగ్రంగా పూర్తిగా సంపూర్ణంగా నష్టమైపోయింది, పోయింది. నీ యొక్క ఉపదేశ బలం చాలా గొప్పది. అద్వైతాన్ని ప్రబోధ చేశావు నువ్వు. నేను ఇదివరకల్లా ఆ రీతిలోనే ఉన్నా ఆ స్మృతి కాస్త ఎందుకునో పోయింది నాకు, మధ్యలో తమాషాగా మారిపోయిందయ్యా. లేనిపోయినటువంటి క్లైబ్యం మాస్మకమః పార్థ నైతత్వయుపపద్యతే అన్నాడు ఆయన. ఏమిటి ఆ బుద్ధి, అవేం మాటలు అని నువ్వు అట్లా మాట్లాడకూడదని పరమాత్మ మొదట్లో చెప్పారు. అట్లాంటి స్మృతి కాస్త పోయింది. అది నీ ఉపదేశ బలం వలన నేను ఇప్పుడు దాంట్లోంచి తేరుకున్నా. నిష్కళం నిష్క్రియం శాంతం నిరవధ్యం సర్వవేదాంత ప్రసిద్ధమైనటువంటి ఆత్మస్వరూపుడు నేనై ఉన్నాను అనే జ్ఞానం నాకు కలిగిందన్నాడు. అబ్బా, భలే విషయం చెప్పాడు. స్వాత్మతత్వ విషయాస్మృతి, నా స్వస్వరూపం ఏమిటో నాకు పరిపూర్ణంగా అర్థమైంది పరమాత్మ. దీనికి అంతకే కూడా కారణం తమరే, తమరు గురువులు, తమరు సాక్షాత్ భగవానుడు, నాకు హితోపదేష్టలు, మీకంటే నాకు ఎవరూ లేరు కదా. అందువలన ఆ రకంగా నేను స్వయంగా తెలుసుకున్నాను. పరమాత్మని తెలుసుకున్న వాడికి ఇంకా అజ్ఞానం ఉండదు కదండి. పరమాత్మ అంటే అది జ్ఞానస్వరూపం. అది తెలిసిన తర్వాత ఆ జ్ఞానం అజ్ఞానాన్ని నాశనం కాల్చేస్తుంది. అది అజ్ఞానం పోయింది. దానివలన వచ్చేటటువంటి కర్మలు కానీ మిగతా అహంకారాలు కానీ అవన్నీ ఎప్పుడో తుడిచిపెట్టుకుపోయినాయి అనుకోవయ్యా. త్వత్ప్రసాదాతు సర్వహృదయ గ్రంథీనాం అహంకారాదీనాం నిర్మూలన కారణం. నాకుండేటువంటి గ్రంథులు అహంకార మమకార గ్రంథులు అనమాట. పేట ముళ్ళు ఎప్పటికీ రావు, ఓడవు, ఎప్పటి నుంచో వస్తున్నాయి అహంకార మమకారాలు అనేటువంటి పీఠ ముళ్ళు. భిద్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వ సంశయా క్షీయంతే చాస్య కర్మాణి తస్మిన్ దృష్టే పరావరే అని Mundakopanishad. పరమాత్మ స్వరూప సాక్షాత్కారమైన వాడికి ఇంకా భిద్యతే హృదయ గ్రంథి, అహంకారం మమకారం అనేటువంటి గ్రంథులన్నీ కూడా ఊడిపోతాయి.
క్షీయంతే సాస్య కర్మాణి, ఇతని కర్మలన్నీ కూడాను నశించిపోతాయి, సర్వ సంశయాలు నివృత్తమైపోతాయి. ఇంకా నిమిష నిమిషానికి అడుగడుగునా సంశయాలు ఇవన్నీ పెట్టుకునేది ఏం లేదుగా. అదిగో అదిగో ఈ రకంగా నాకుండేటటువంటి స్వజనులు, నా ఆప్తులు, నా బంధువులు, నా తాతగారు, మా గురువు గారు అని వీళ్ళని సంహరించడం దోషమా? చేయొచ్చా? చేయకూడదా? నిజంగా అసలు ఆత్మక కర్తృత్వం ఉందా లేదా? ఇట్లా అనేక సందేహాలన్నీ కూడా పోయినాయ్యా నాకు. స్థితోస్మి గత సందేహ, స్మృతి కూడా లభించింది అన్నాడు. ఇదివరకు తను ఎవరో తెలిసింది, ఇప్పుడు ఒకప్పుడు మనకి అయోమయమైపోతూ ఉంటుంది, మనకు కూడా వస్తూ ఉంటుంది అటువంటి పరిస్థితి. అప్పుడు ఏ నిర్ణయం మనం తీసుకోకూడదు, కాస్త ఆగాలి. ఒక రోజు ఆగితే తర్వాత స్వయంగా తేరుకుంటాడు మనిషి. సహజం, ఎవరికైనా ఇలాంటి అజ్ఞానం వల్ల వస్తూ ఉండడం అనేది. అట్లాగా వచ్చింది పాపం, ఎందుకుని వచ్చిందో తెలియదు అర్జునుడికి. పరమాత్మ దాన్ని కాస్త లేకుండా చేశారు దివ్యోపదేశం చేసి. అందువలన అవిద్య తత్కార్యాలు కానీ ఏమీ లేకుండా కేవలం ఆత్మస్వరూపమై నేను ఉన్నాను అనే విషయాన్ని కూడా నిర్ణయించుకున్నాను నేను. ఆ రకంగా ఉన్నట్ట. ఇప్పుడు నాకు చూడండి, జ్ఞానికి గురించి మాట్లాడుతూ అసలు తమ వాక్యాన్ని వినటం తప్ప అంతకంటే నాకు ఇంకోటి ఏం లేదండి. యతఃపరం మమ నకించిత్ జ్ఞాతవ్యం, ఇంకా ఈ పైన నేను తెలుసుకోవాల్సిన అంశం ఇంకా లేదండి. ఏన జ్ఞాతేన ఒక్క పదార్థం తెలిసినట్లయితే, బ్రహ్మతత్వం కనుక తెలిసినట్లయితే ఇంకా అంతకంటే మరొక పదార్థాన్ని గురించి తెలుసుకోవాలి అనేటటువంటి అభిప్రాయం అనవసరం. ఆత్మాతిరిక్తంగా ఇంకో పదార్థం లేదు కదా. అందువలన జ్ఞాతవ్యం కానీ ప్రాప్తవ్యం కానీ నాకు ఏమీ లేదని తెలుసుకున్నాను నేను అన్నాడు. ఈ విషయం భగవానుడు ఒకచోట మాట్లాడుతూ అన్నారు, నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించిన నానవాప్తమవాప్తవ్యం వర్తయేవచ కర్మణి అన్నారు ఆయన. ఏమయ్యా, నా కర్తవ్యాలు ఏమన్నా ఉన్నాయనుకుంటున్నావా? నాకు ఏమీ లేవన్నాడు. నాకేదో ఈ లోకంలోంచి ఆ లోకంలోకి వెళ్ళాలి, నేను బ్రహ్మలోకం ఒకసారి చూద్దాం అనుకుంటున్నాను, లేకపోతే కైలాసం వెళ్ళి ఒకసారి ఆయన దర్శనం చేసుకుందాం అనుకుంటున్నాను అంటూ కొంతమంది మనం మామూలుగా ఏదో యాత్రలు చెప్పేవాడు చెబుతారు చూడండి, నిరుడు సంవత్సరం కొన్ని వెళ్ళామండి, ఈ సంవత్సరం కొన్ని వెడుతున్నాం మేము, అట్లాంటివి నాకు ఏమీ లేవు. నానవాప్తం అవాప్తవ్యం, ఇది పొందాలి ఇది చెయ్యాలి అనేటటువంటి ఆలోచన నాకు ఏం లేవు. అయినా కూడా నేను చేస్తూనే ఉన్నాను, కర్మ చేస్తూనే ఉన్నాను అని చెప్పారు పరమాత్మ. నువ్వు కూడా ఆ మార్గంలో ఉండు, నీ వచనం నాకు గురువు నీవే, పరమాత్మ సాక్షాత్తు గురువుని శిష్యస్తేహం శాధిమాన్ త్వాం ప్రపన్నం అన్నాడు కదండి. అందువలన నీ వాక్యాన్ని నేను సిద్ధంగా ఉన్నాను, నేను నా అజ్ఞానం పోయింది, తమరు ఏ రకంగా చెబితే ఆ రకంగా వినటానికి సిద్ధంగా కూర్చున్నానండి. ఆత్మవేత్త అయిన వాడికి సర్వగ్రంథి మోక్షం, ఏ రకమైనటువంటి శోకమోహాలు ఉండవు. కోమోహక్క శోక ఏకత్వం అనుపశ్యత అని అన్నారు. జీవబ్రహ్మైక్యాన్ని దర్శించినటువంటి మహాత్ములకి శోకమోహాలు ఎలా ఉంటాయండి? శోకమోహాలు ఉండాలి అంటే అజ్ఞానం ఉంటే ఉంటాయి. జ్ఞానికి అజ్ఞానం పోతుంది కాబట్టి అజ్ఞాన ప్రయుక్తమైనటువంటి శోకమోహాలు కూడా లేవు అని దానికి అర్థం అనమాట. కృతార్థున్నైనా నేను అని చెప్పారు. ఇక్కడ ఇంతవరకు పరమాత్మ చెప్పినటువంటి వేదాంత శాస్త్రం అది నీకు పరిపూర్ణంగా అర్థమైందా కాలేదా అని అర్జునుడు అడగటం, అర్జునుడు నేను పరిపూర్ణంగా అర్థం చేసుకున్నాను, నాకు మోహం పోయింది, నేను యుద్ధానికి సిద్ధంగా ఉన్నాను, తమరు ఏం చెబితే చేయటానికి సిద్ధంగా ఉన్నానని చెప్పాడు. ఈ కథా వృత్తాంతం అంతా కూడా సంజయుడు వింటూ, మొట్టమొదట్లో సంజయుడితో ప్రారంభమైంది మనం ప్రథమాధ్యాయంలో. ఆయన ధృతరాష్ట్ర మహారాజు గారు చెబుతూ ఉంటూ ఉంటాడు. ధృతరాష్ట్ర మహారాజు గారు చూడటానికేమో ఆయనకి కళ్ళు లేవు కాబట్టి చూడలేడు, కానీ ఆయనకి ఆదుర్దా ఎక్కువగా ఉంటుంది. ఏమంటే వాళ్ళ అబ్బాయిలు ఏమైపోతారో అనేటటువంటి అనుమానం ఆయనకు ఉంది. సంజయుడిని మధ్యలో పెట్టారు. వ్యాస మహర్షి సంజయుడికి దివ్యమైనటువంటి చక్షుస్సు విజ్ఞానం ఇచ్చెళ్ళాడు. ఆయన ఏం జరుగుతోందో దూరం నుంచి కూడాను అన్నీ కూడా తెలుసుకుని చూసేటటువంటి సామర్థ్యం ఇచ్చాడు. దానివలన రణరంగంలో ఏం జరుగుతోందో అదంతా కూడా చూసి ధృతరాష్ట్ర మహారాజు గారికి చెబుతూ ఉంటూ ఉంటాడు సంజయుడు. ఇప్పుడు ఆ సందర్భంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు అన్నారు, ఇత్యహం వాసుదేవస్య ప్రార్థస్య చ మహాత్మనః సంవాదమిమమశ్రౌషం అద్భుతం రోమహర్షణం. ధృతరాష్ట్ర మహారాజా, ఆశ్చర్యకరమైనటువంటి విజ్ఞానాన్ని విన్నానయ్యా నేను. అసలు రోమహర్షణం అనుకో, గగుర్పాటు చెందుతోంది వింటుంటే పరమాత్మ చెప్పిన మాటలు. కానీ ఆయన విశ్వరూపాన్ని చూపించారు మధ్యలో. ఇట్లా వారు చెప్పే మాటలు వింటుంటే చాలా ఆశ్చర్యకరంగా కనపడుతోందయ్యా. వాళ్ళిద్దరే మధ్య మధ్యలో అర్జునుడు అడుగుతూ ఉంటూ ఉంటాడు. ఆయన అడగటం, ఈయన చెబుతూ ఉండటం, ఇలాగా ప్రశ్నలు సమాధానాలు అవన్నీ వింటుంటే అసలు ఏమిటిది, ఎవరు చెబుతున్నారు, ఏంటి అసలు, ఎక్కడి నుంచి వస్తుంది ఈ వాక్కు? దివ్య వాక్ ఇది, మామూలు వాక్కు కాదు, సాక్షాత్ భగవానుడు చెప్పినటువంటి మాటలు అన్నమాట. రోమహర్షణం, కన్నీళ్ళు కారుతున్నాయి నాకు, ఆనంద బాష్పాలు, ఒళ్ళంతా గగురుపాటు చెందుతోంది. చాలా గంభీరమైనటువంటి విషయం విజ్ఞానాన్నంతటినీ కూడాను నేను ఆ అర్జునుడు కృష్ణ పరమాత్మ వాళ్ళిద్దరి యొక్క సంవాదాత్మకమైనటువంటి విజ్ఞానం అది చాలా ఆశ్చర్యకరంగా ఉంది, నేను విన్నాను అని సంజయుడు చెబుతున్నాడు. తర్వాత మాట్లాడుతూ అన్నారు, వ్యాసప్రసాదాత్ శ్రుతవానేతద్గుహ్యమహం పరం యోగం యోగేశ్వరాత్ సా కృష్ణాత్ సాక్షాత్ కథయత స్వయం. అయితే నువ్వు ఎలా వింటున్నావు, ఎలా చూడగలిసావు, నువ్వు రణరంగంలోకి వెళ్ళావా? లేదు. మరి ఎలాగా నీకు తెలిసింది ఇది అని ధృతరాష్ట్ర మహారాజు గారు అడిగితే దానికి సమాధానంగా సంజయుడు ఏం చెప్తున్నారంటే, మహారాజా, వ్యాస మహర్షి నాకు దివ్యానుగ్రహం ఇచ్చారండి. నీకు దివ్య చక్షుస్సు, దివ్య విజ్ఞానం, దివ్య శ్రోత్రాలు అన్నీ కూడాను నాకు అనుగ్రహించారు. దూరం నుంచి ఇక్కడ కూర్చున్నా సరే ఎంతో దూరంలో జరుగుందంతా నాకు వినపడుతూ ఉంటుంది, దాన్నంతా నేను చూస్తూ ఉంటా. అది వ్యాస మహర్షి ఇచ్చిన అనుగ్రహం. అది వ్యాసప్రసాదాదు శృతవాను ఏతద్గుహ్యమహం పరం. అంతేగాని ఆయన అనుగ్రహం లేకపోతే నేను ఇదంతా చూడలేను కదా. ఆయన సాక్షాత్తు అవతార పురుషుడు కదా, వేదాలను విభాగం చేసిన మహాత్ముడు, అష్టాదశ పురాణాలు రచించిన వారు, మహాభారతం, భాగవతం, బ్రహ్మసూత్రాలు, అబ్బా అలాంటి మహాత్ముడు కదా. ఆయన నాకు ఈ గోప్యమైనటువంటి రహస్యాతి రహస్యమైనటువంటి విజ్ఞానాన్ని అంతటినీ కూడాను వినటానికి దివ్యమైనటువంటి ఇంద్రియం నాకు ఇచ్చారండి. ఆ యోగేశ్వరుడు పరమాత్మ ఆయన చెబుతున్న విషయాలన్నింటినీ కూడాను నేను విన్నానన్నమాట. ఎవరు చెప్పారు అని అన్నట్లయితే, ఏవం యోగం యోగేశ్వరాత్ కృష్ణాత్ సాక్షాత్ కథయత స్వయం. యోగేశ్వరుడైనటువంటి కృష్ణ పరమాత్మ అండి, ఆయన దీనంతటినీ కూడాను చెప్పినవారు. ఆయన యోగేశ్వరుడు అంటే ఏమిటి దానికి అర్థం అన్నట్లయితే, యోగం అంటే జ్ఞానయోగం, లేదు యోగం అంటే మాయాయోగం, సృష్టి అది. ఆయన దానికంతా కూడా ఆయనే కర్త, అందుకనే యోగేశ్వరుడు. ఆయన స్వయంగా చెప్పారండి ఈ విజ్ఞానాన్ని అంతటినీ కూడాను. ఎవరో ఎవరో చెప్పడం వినటం కాదది, సాక్షాత్ భగవన్ముఖంలోంచి వచ్చినటువంటి విజ్ఞానం ఇది. దాని అంతటినీ నేను తెలుసుకున్నాను. ఏం పుణ్యం చేశానో తెలియదండి నేను. ఏ జన్మాంతరంలో ఎటువంటి పుణ్యమో ఆ పుణ్యఫలం ఈ రోజున సాక్షాత్ భగవానుడు చెబితే నేను కూడా వినేటటువంటి భాగ్యం నాకు కలిగింది అని దానివల్ల నేను తృప్తి చెందాను, ఆనందంగా ఉన్నాను. అసలు దాని గురించి స్మరించుకుంటూ ఉంటే నాకు ఎంతో ఆనందం అలా కనపడుతూనే ఉంటుంది అని ఈ రకంగా ధృతరాష్ట్ర మహారాజు గారికి చెప్పాడు. తర్వాత మాట్లాడుతూ అన్నాడు సంజయుడు అన్నాడు, రాజన సంస్మృత్య సంస్మృత్య రూపమత్యద్భుతం హరేహ విస్మయో మే మహాన్ రామః రాజన్ హృష్యామి చ పునః పునః.
అదే కాదు, ధృతరాష్ట్ర మహారాజా, ఆ వారు ఉభయులు కూడాను కృష్ణ పరమాత్మ అర్జునుడు వారి యొక్క సంభాషణ అది వింటూ ఉంటే దాన్ని స్మరించుకుంటూ స్మరించుకుంటూ ఉన్నానయ్యా. ఆశ్చర్యం వేస్తోంది నాకు అసలు, ఎంత ఆనందపడుతున్నానో చెప్పలేను నేను. ఇది అది పరమ పవిత్రమైనటువంటి గీతాశాస్త్రం చెప్పాడు ఆయన. దానివలన శ్రవణం పఠనం ఈ రెండింటి వలన ఎన్ని పాపాలైనా పోతాయని చెప్పడంలో సందేహం లేదయ్యా. జ్ఞానాజ్ఞానకృతమైనటువంటి సర్వపాపాలు ఆ గీతాశాస్త్రం పోగొడుతుందయ్యా. అటువంటి దాన్ని నేను ఎప్పుడూ స్మరించుకుంటూ స్మరించుకుంటూ అలాగా ఏ జన్మలో ఏ పుణ్యం చేశానో తెలియదు కానీ తపస్సులు చేశాను, దానాలు చేశాను, జన్మాంతరంలో ఏం పుణ్య కర్మలు చేశానో తెలియదు. దానివల్ల నాకు ఇటువంటి యోగం సాక్షాత్తు వేదవ్యాస మహర్షి నాకు అనుగ్రహించారు. ఆహా, ఏమి ఆశ్చర్యం ఇది! దీన్ని నేను విన్నాను, చూశాను, అంతటా కూడాను ఆ కృష్ణ పరమాత్మ యొక్క ఉపదేశం అంతా కూడా నేను కూడా విన్నాను అని చెప్పాడు. తరువాత మాట్లాడుతూ విశ్వరూపం కూడా చూపించాటండి ఆయన. ఆ రణరంగ మధ్యంలో అర్జునుడు చూపించినట్టుగా భగవద్గీతలో మనకుందిగా, అది ఆయన కూడా చూశాడు. ఆయన కూడా చూసి తర్వాత దాన్ని చూసి ఆశ్చర్యపోయినానన్నాడు. తచ్చ సంస్మృత్య సంస్మృత్య రూపమత్యద్భుతం హరే విస్మయో మే మహాన్ రాజన్ హృష్యామి చ పునః పునః. ఆ విశ్వరూపాన్ని చూచి ఎంతో ఆశ్చర్యం వేసింది. అసలు ఈ కళ్ళు చాలవు, అసలు చూడలేము, బ్రహ్మాండాలను కూడా గిరగిరా తిరిగిపోయినాయండి దాంట్లోనూ. అది ఏమిటో అర్థం కావట్లేదే. అర్జునుడు అంతటి వాడికి కూడాను అయోమయమైపోయి పరమాత్మ నేను ఇంకా చూడలేను, నువ్వు ఉపసంహరించుకోవాల్సింది ఉపసంహరసం అని ఆయన ప్రార్థిస్తే తర్వాత పరమాత్మ ఉపసంహరించున్నట్టుగా మనం భగవద్గీతలో విన్నాం. కాబట్టి అలాంటి దివ్యమైనటువంటి విజ్ఞానం అంటిది సాక్షాత్ భగవానుడి యొక్క విశ్వరూపం కూడా నేను చూశానయ్యా, ఆశ్చర్యం కలిగింది నాకు, ఆనందపడుతున్నాను అని ఎంతో తన అనుభవాన్నంతటిని కూడాను చెప్పుకుంటున్నాడండి. అయితే తర్వాత మాట్లాడుతూ యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువాణి తిర్మతిర్మమ. మహారాజా, నీకు ఓ విషయం చెబుతాను విను. నేను ఇంతవరకు పరమాత్మ చెప్పినటువంటి విజ్ఞానాన్నంతటినీ విన్నా, గీతాశాస్త్రమంతా సమగ్రంగా విన్నాను. దానివల్ల నాకు తెలిసినటువంటి విషయం ఏమిటో నీకు చెబుతున్నా. ఏమిటి? ఎక్కడ పరమాత్మ ఉంటారో యోగేశ్వరుడు సాక్షాత్ జ్ఞానస్వరూపం అది. లేదు కర్మయోగం, ఏ యోగమైనా సరే అన్నింటికీ ప్రభువు ఆయనే. కర్మఫలదాత, కర్మలు చేసిన వారికి ఫలం ఇచ్చేటటువంటి మహాప్రభు ఆయన.
ఫలసిద్ధి ఆయన వల్లనే లభిస్తుంది. అంతా ఈశ్వరాధీనంగా ఉంది ఈ ప్రపంచం అంతా కూడాను. సృష్టికర్త ఆయన వల్లనే ఈ జగత్తంతా నడుస్తోంది. అంతర్యామి లోపల ఉండి నడిపిస్తున్నాడు. అలాంటి సాక్షాత్ భగవానుడండి. ఆయన ఎక్కడుంటారో, ఏ పక్షంలో ఉంటారో, కౌరవులు పాండవులు ఇద్దరు కూడా యుద్ధం చేసుకోవడం కోసమని వాళ్ళు వెళ్ళి ప్రాధేయపడినట్టు మొట్టమొదట్లో మాకు సహాయం చేయాలి, మాకు సహాయం చేయాలి అని వాళ్ళు వెళ్ళినట్టుగా మనం వింటూ ఉంటాం మహాభారతంలో. కానీ దుర్యోధనుడు మాత్రం నువ్వు నాకు సహాయంగా ఉండక్కర్లేదు, మీ సైన్యం ఉంటే చాలు అని అడగటం, పరమాత్మనే సహాయంగా అర్జునుడు తీసుకోవటం, ఇవంతా మనం విన్న విషయం మహాభారత కథావృత్తాంతంలో జరిగినటువంటి మాటలు. కానీ ఆలోచించుకోవాల్సిన విషయం ఒక్కటే, ఏ పక్షంలో పరమాత్మ ఉంటారో గుర్తుంచుకో, ఆ కృష్ణ ఆ పక్షంలోనే జయం ఉంటుందన్నమాట. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర. ఎక్కడ ఏ పక్షంలో ధనుర్ధారి గాండీవం పుచ్చుకుని ఏ అర్జునుడు ఉంటాడో ఆ పక్షమే జయిస్తుంది. కానీ మరి ఇంకెవరు వాళ్ళ దగ్గర నిలిచేవాళ్ళు సృష్టిలో ఎవరు ఉండరు. మీ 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 కుమారులు జయిస్తారనే ఆశ నువ్వు వదులుకోమని చెప్పేశాడు. కంఠరవంతో స్పష్టంగా ఇప్పుడే చెప్పేశాడు, యుద్ధం కాకముందే చెప్పేశాడు సంజయుడు. ఎందుకంటే ఆయనకి తెలుసు అన్నీ. ఈయన చెప్పినా ఆయన పెట్టుకోడని అది ఆ విషయం వేరు. ఎవరు చెప్పినా ఏం వినిపించుకోడు. ఆ పుత్ర ప్రేమ వాళ్ళు పోయేదాకా తర్వాత కూడా అట్టాగే ఉంది ఆయనకి. అది అదో మహాపాపం, అంతకంటే ఏం లేదు. అది అలాగే ఉండిపోయింది. సరే, అది అంతా అలా ఉంచండి. అటువంటి పరిస్థితుల్లో ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీహి, అక్కడ ఐశ్వర్యం ఉంటుంది. రాజ్యలక్ష్మి అక్కడ తాండవిస్తూ ఉంటూ ఉంటుంది. అంతే, ఒకటే గుర్తు. అది దానికి ఎప్పటికీ చ్యుతి ఉండదు. ధ్రువా, నిత్యంగా ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది అని దానికి అర్థం అనమాట. నీతి, ధర్మం, విజయం, ఐశ్వర్యం, భూతి ఇవన్నీ కూడాను వాళ్ళిద్దరూ ఎక్కడుంటే అక్కడ ఉంటాయండి ఇవన్నీ. అలాంటి వాళ్ళు అనమాట. ఇది సందిగ్ధంగా చెప్పిన మాట కాదయోయ్ ధృతరాష్ట్ర మహారాజా. అందువలన వాళ్ళిద్దరూ ఉన్న చోట జయం సిద్ధించి రెడీగా ఉంటుంది అని అన్నారు. అందువల్లే మొట్టమొదట్లో కూడాను ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవ మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ అని అక్కడ కూడా సంజయ అన్నాడు. మళ్ళీ చివరిలో సంజయుడు వచ్చాడు. ఇప్పుడు ఇక్కడేం చెబుతున్నాడు? ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్ విజయో భూతి. విజయం భూతి అన్నీ ఇక్కడ ఉంటాయన్నాడు. అక్కడ సంజయ అని అక్కడ కూడా అన్నాడు. అక్కడ సంజయ శబ్దాన్ని వేరు చేసి సన్నని తీసి జయాని జయించు అని అర్థం మనం అక్కడ చెప్పాము ఒకసారి ప్రారంభంలో, గీతా ప్రారంభంలో మొదటి శ్లోక వ్యాఖ్యానం దగ్గర ఈ విషయం తప్పకుండా జయం వాళ్ళకే కలుగుతుంది అని మనం చెప్పామన్నమాట. అటువంటి రణరంగంలో అది కురుక్షేత్రం, అది పరమ పవిత్రమైనటువంటి క్షేత్రం అన్నమాట. దాంట్లో క్షత్రియులకి యుద్ధం స్వధర్మం కాబట్టి ఆ స్వధర్మాన్ని అనుసరించి వాళ్ళు యుద్ధం చేయడం కోసం పూనుకున్నారు కనుక దాంట్లో సిద్ధి ఎవరిది అని మనం ఆలోచించినట్టయితే మొదటి శ్లోకంలో ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవ, కురుక్షేత్రంలో ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంలో యుద్ధాని కోసమని సిద్ధపడ్డారు కౌరవులు పాండవులు. కిమకుర్వత సంజయ, వాళ్ళు ఏం చేస్తున్నారు ఏమిటి ఈ విషయం నాకు చెప్పు అని మొట్టమొదటి శ్లోకంలో అడిగాడు ధృతరాష్ట్ర మహారాజు సంజయుణ్ణి. అక్కడ అనుకోకుండా సన్ను జయ అని మనం పదచ్ఛేదం చేసి సత్పురుషుడివై నువ్వు జయించు అని ఒక ధర్మాన్ని ఒక అర్థాన్ని దాంట్లోంచి వ్యాఖ్యాతలు ఇచ్చినటువంటి విషయంలో మనం సంజయాని జయం కలుగుతుంది అనే అభిప్రాయం చెప్పాం. అది చివరి శ్లోకంలో మళ్ళీ వచ్చి ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీర్విజయోభూతి, మళ్ళీ ఇక్కడ కూడా విజయ అని శబ్దం పెట్టాడనమాట. అక్కడే ప్రారంభంలోనే చెప్పారు, ఆదిలోనూ జయం వస్తుంది అని మొట్టమొదట్లో ఉంది శ్లోకంలో, చివరిలో కూడా జయం కలుగుతుంది అని ఇక్కడ కూడా కనపడుతోంది. కాబట్టి ఎవరైతే భగవద్గీత శాస్త్రాన్ని అధ్యయనం చేస్తారో, ఎవరైతే వింటారో అలాంటి వారికి తప్పకుండా జయం సిద్ధిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఇదే విషయం పరమాత్మ మొట్టమొదటి నుంచి చివరి వరకు మధ్యలో ఉన్నటువంటి గ్రంథం అంతా కూడా వారు ఎంతో దివ్యమైనటువంటి దివ్యోపదేశం చేసి అర్జునునకు నీకు తప్పకుండా జయం లభిస్తుంది అనే అభిప్రాయం కూడా వారు చెప్పారు. ఈ విషయం సంజయుడు చెబుతున్నాడండి. కృష్ణ పరమాత్మ ఎలాగో చెప్పారు, మయైవైతే నిహతా పూర్వమేవ నిమిత్తమాత్రం భవ్య సవ్యసాచిన్ అన్నాడు మధ్యలో. వీళ్ళందరినీ నేను ఆ అధర్మం చేసినటువంటి వాళ్ళందరినీ నేను సంహరించి నా చేతిలో పెట్టుకున్నానయా, ఊరికే వాళ్ళు సంచరిస్తున్నారు, నువ్వు నిమిత్తమాత్రం భవ్య సవ్యసాచిన్ అన్నాడంతే. నువ్వు నిమిత్తమాత్రంగా నువ్వు రథంలో కూర్చో, యుద్ధం చేయి, బాణాలు వేయి, వాళ్ళందరూ కూడా సంహరింపబడతారు, వాళ్ళ ప్రాణాలు ఎప్పుడూ నా చేతిలో ఉన్నాయని చెప్పారు ఆయన. అలాంటి సిద్ధాంతాన్ని అంతటినీ కూడాను పరమాత్మ స్వయంగా అర్జునుడికి దివ్యోపదేశం చేశారు, కానీ మామూలు విషయం కాదు. కనుక అటువంటి స్థితిలో చివరిలో సాక్షాత్ భగవానుడు అర్జునుడు ఉభయులు కూడాను ఏ పక్షంలో ఉన్నారంటే ఒక పక్షంలోనే ఉన్నారు, వాళ్ళు పాండవ పక్షంలోనే ఉంటారు. వాళ్ళకి ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీహి అన్నాడండి. ఐశ్వర్యం రాజ్యలక్ష్మి, తత్ర శ్రీర్ విజయ భూతి అని సమస్తమైనటువంటి శ్రేయస్సులు కూడాను వాళ్ళకు కలుగుతాయని చెప్పడం సందేహం లేదు. ఈ రకంగా భగవద్గీత అనేటటువంటిది జీవబ్రహ్మైక్యాన్ని బోధించడం కోసమై ఇది మూడు షట్కాలతో, ప్రథమ షట్కంలో త్వంపదార్థం, రెండో షట్కంలో తత్పదార్థం, మూడో షట్కంలో అసిపదార్థం, తత్వమసి వాక్యార్థ నిరూపణ కోసమే బయలుదేరింది అని వ్యాఖ్యాతలందరూ అంటూ ఉంటారు. ఆ సిద్ధాంతం ప్రకారంగా సమస్తమైనటువంటి విజ్ఞానాన్ని అంతటినీ కూడాను అర్జునుడికి ఉపదేశం చేసి, అర్జునుడికి సందేహాన్ని నివృత్తి చేసి, అర్జునుడు మళ్ళీ యుద్ధానికి సిద్ధమయ్యేటట్టుగా పరమాత్మ ఈ ఏర్పాటంతా కూడా చేశారు. వారు ఉభయుల్ని స్మరించినటువంటి వాళ్ళకి సమస్త శ్రేయస్సులు తప్పక కలుగుతాయని చెప్పడంలో అటు చెప్పిన వ్యక్తులకు, శ్రోతలకి అందరికీ కూడాను పరమాత్మానుగ్రహం పరిపూర్ణంగా ఉండుగాక అని ప్రార్థిస్తూ విరమిస్తున్నా.